Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. టెన్త్ అర్హత ఉన్నా కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సొంత రాష్ట్రంలో మనం వర్క్ అయితే చేసుకోవచ్చు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియో నుంచి ఇప్పటిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఫిజిషియన్ are medical ఆఫీసర్కి సంబంధించిన పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఒకటి ల్యాబ్ టెక్నీషియన్ రెండు, ఫిమేల్ నర్సింగ్ ఆర్డర్లీ ఎఫ్ఎన్ఓ పోస్టులు ఐదు, శానిటరీ అటెండర్ కమ్ వాచ్మెన్ నాలుగు, ఫార్మాసిస్ట్ ఒకటి, టీబీ హెల్త్ విజిటర్కి సంబంధించి ఒకటి. వీటికి సంబంధించిన శాలరీస్ చూసుకుంటే ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై ఆరు, అలాగే పదహైదు వేలు మనకు ఫిమేల్ నర్సింగ్ ఆర్డర్లీ శానిటరీ అటెండర్కి ఇస్తారు. లక్షా పదివేలు ఫిజిషియన్కి ఇస్తే మెడికల్ ఆఫీసర్కి సిక్స్టీ టూ థౌజండ్ వరకు ఇవ్వడం జరుగుతుంది. ల్యాబ్ టెక్నీషియన్కి థర్టీ టూ థౌజండ్ అయితే ఇస్తారండి. టీబీ హెల్త్ విజిటర్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఫార్మాసిస్ట్కి twenty three thousand three ninety three salary అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ విధానం అలాగే కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. సో రెండు రకాలుగా కూడా మనం భర్తీ చేస్తున్నారు. దేనికి అవుట్ సోర్సింగ్, ఏది కాంట్రాక్ట్ అనేది మీరైతే చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు దరఖాస్తు చేయడానికి అవకాశం కల్పించారు. ఫిజిషియన్ పోస్టుకు మాత్రం వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో వాకిన్ ఇంటర్వ్యూ వచ్చి థర్టీయత్ డిసెంబర్ అయితే ఫిజిషియన్ పోస్టుకు మాత్రం అయితే ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ మనకు పర్టికులర్గా కడప జిల్లా నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. ఎటువంటి నోటిఫికేషన్స్ అన్ని జిల్లాల్లో రిలీజ్ చేస్తున్నారు. మీ జిల్లా పేరునైతే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. సో కడప జిల్లాలో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానంలో డిఎంహెచ్ఓ ఆఫీస్ వారు వీటిని భర్తీ అయితే చేస్తున్నారు. సో మనకు ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా జస్ట్ మీకు విద్యార్హతలో మార్కులు, అనుభవం ఆధారంగా ఈ జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ మనకు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి క్యాస్ట్ల వారీగా ఎక్కడెక్కడ ఏ పోస్టులు ఉన్నాయనేది కూడా క్లారిటీగా మెన్షన్ చేశారు. సో అందరూ అప్లై చేయకుండా కాస్ట్ క్యాస్ట్ వారీగా ఎవరికి వ్యాకన్సీ ఉంది అనేది కూడా క్లారిటీగా మెన్షన్ చేశారు కాబట్టి చూసుకొని అప్లై చేయండి, సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫిమేల్కి ఐదు వ్యాకన్సీస్ ఉన్నాయి కదా, అందులో బీసీడీకి ఒకటి ఉంది, ఓసీకి ఒకటి ఉంది, ఎస్సీకి ఒకటి ఉంది, ఓసీకి ఒకటి ఉంది, బీసీడీకి ఒకటి ఉంది. అలాగే శానిటరీ అటెండర్కి ఎస్సీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, బీసీడీ ఒకటి, బీసీఈ ఒకటి. సో ఆ విధంగా ఉన్నాయి. చూసుకొని వాళ్ళే అప్లై చేస్తే మనకు ఈజీగా జాబ్స్ అనేవి సాధించవచ్చు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ని ఇక్కడ క్లారిటీగా మెన్షన్ చేశారు. ఫిజిషియన్ కానీ మెడికల్ మెడికల్ ఆఫీసర్ కానీ ఎంబీబీఎస్ ఉండాలి. ల్యాబ్ టెక్నీషియన్కి డిఎంఎల్టీ are BSc MLT ఉండాలి. ఫిమేల్ నర్సింగ్ ఆర్డర్లకి టెన్త్ ఉంటే సరిపోతుంది. ఫిమేల్ నర్సింగ్ ఆర్డర్లకి only female eligible. Sanitary attender పోస్టులకు మాత్రం టెన్త్ క్లా క్వాలిఫికేషన్ ఉండాలి. మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఫార్మాసిస్ట్కి బీ ఫార్మసీ కానీ డి ఫార్మసీ కానీ ఉండాలి. టీబీ హెల్త్ విజిట్ విజిటర్కి ఇంటర్మీడియట్ మనము చేసి ఏదైనా ఎంపీడబ్ల్యూ కానీ, ఎల్హెచ్పి కానీ, ఏఎన్ఎం కానీ, హెల్త్ వర్కర్ కానీ ఇలాంటి ఏదైనా కోర్సెస్ చేసినా, లేదంటే గ్రాడ్యుయేట్ వాళ్ళు అప్లై చేయొచ్చు, లేదంటే ట్యూబర్కులోసిస్ హెల్త్ విజిటర్కి సంబంధించి ఏదైనా కోర్స్ చేసినా కూడా ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. Eighteen to forty two age వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయడానికి ఓసీ క్యాండిడేట్స్కి five hundred rupees fee, S C, S T, B C అభ్యర్థులకు టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అయితే పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా టోటల్గా వంద మార్కులకు ఇక్కడ మనకు తీసుకొని మీ విద్యార్హత, అనుభవం ఆధారంగా ఈ జాబ్స్ అయితే ఇస్తున్నారండి. చాలా మంచి అవకాశం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లికేషన్ ఫామ్ కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి డిఎంహెచ్ఓ ఆఫీస్ కడప వారికి సబ్మిట్ చేయండి. సో మీరు అప్లికేషన్తో పాటు ఇక్కడ మెన్షన్ చేసిన అన్ని ఏదైతే డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒక సెట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. డీడీ కూడా ఎవరైతే ఫీజు పేమెంట్ చేయాలో వాళ్ళు ఫీజు పేమెంట్ కూడా చేయాల్సి అయితే ఉంటుంది. తక్కువ సమయం ఉంది, వెంటనే దరఖాస్తు అయితే చేయడానికి అయితే ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.